కదా ఏ ఫర్ ఆపిల్ ఈమె ఎవరు తెలుసా కొంచెం క్లోజ్ అప్ గా వెళ్దాం అందరూ కూడా రేపు ఇవి నేర్చుకొని రావాలి అంగన్వాడి సెంటర్ ఓకేనా ఇప్పుడు తెలిసింది ఆంధ్రప్రదేశ్ శాస్త్ర సభ్యుల శాస్త్రం నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరించి నడుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ అంగన్వాడి కేంద్రానికి రావడం మర్చిపోలేదు పేద పిల్లలకు పాఠాలు చెప్పడం మానలేదు ఇంకా ఎవరు పాలు తాగరు ఈ రోజు వెరీ గుడ్ అందరూ పొద్దున్న లేవగానే పళ్ళు తోమాలి చక్కగా స్నానం చేయాలి అవసరం అనిపిస్తేనే కారు వెళ్తుంది తక్కిన సమయంలో ఆటోనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంది జర్నీకి ఈ ఎమ్మెల్యే శిరీష నిన్నటి వరకు ఒక సాధారణ గృహిణి అంగన్వాడి టీచర్ చాలీ జీతం పదకొండు వేలతో పనిచేసే అతి సామాన్యురాలు ఓ రోజు యువకులం పాదయాత్రలో లోకేష్ ని కలిసి రాజకీయాల్లో రావాలని ఉంది అవకాశం కల్పిస్తారా అని నేరుగా అడిగిందంట ఎందుకు అని లోకేష్ ప్రశ్నిస్తే అంగన్వాడి టీచర్ల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పిందంట లోకేష్ నవ్వి ఊరుకున్నారు అందరూ మర్చిపోయారు సిన్ కట్ చేస్తే వన్ ఫైన్ డే ఆమె తలుపు చేతులు పట్టింది టీడీపీ ఆమె గెలిచింది simplicity key